హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number sixty one. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. స్పృహలో లేని అభినవ్ని చూస్తూ భార్గవి ఆలోచనలు గతంలోకి పరిగెత్తాయి. ఆ రోజు డిపార్ట్మెంట్ ల్యాబ్లో అభినవ్ తనని కిస్ చేయగానే ఒక్క క్షణం ప్రపంచం స్తంభించినట్టు అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక అతన్ని నెట్టేసి బయటికి పరిగెత్తిన భార్గవికి అప్పటికి కూడా గుండెదడ తగ్గకపోవడంతో కాలేజీ బస్సులో కాకుండా ఆటో ఎక్కి హాస్టల్కి బయలుదేరింది. ఆటో అలా కదిలిందో లేదో ఉన్నట్టుండి దానికి ఎదురుగా వచ్చాడు రాజు. కంగారుగా ఉన్న భార్గవిని గమనించి అతను కూడా ఆటోలో ఎక్కాడు. ఇందాక వీళ్ళ ఫ్రెండ్ అలా బిహేవ్ చేశాడు, ఇప్పుడు వీడేం చేస్తాడో అనుకుంటూ ఆటో దిగడానికి ట్రై చేసింది భార్గవి. అంతలోనే రాజు ఆమెని ఆపేస్తూ, ఒక్క నిమిషం చెల్లెమ్మా, నీతో మాట్లాడడానికే నేను వచ్చాను అన్నాడు. ఏం మాట్లాడతాడో అన్నట్టు అయోమయంగా అతని వైపు చూస్తూ ఆటో దిగాలి అని మర్చిపోయింది భార్గవి. ఆమె సైలెంట్గా ఉండడం చూసి డ్రైవర్తో ఆటో కదిలించమని సైగ చేసి భార్గవి వైపు చూశాడు రాజు. ఆమె కన్ఫ్యూజన్గా తన వైపు చూస్తూ ఉండడంతో, హాయ్ చెల్లెమ్మా, నా పేరు రాజు, మీ సీనియర్ని, ఇందాక క్లాస్లో చూసావు కదా అంటూ మరోసారి తనని తాను పరిచయం చేసుకున్నాడు రాజు. తెలిసిన విషయమే మళ్ళీ చెప్తున్నాడేంటి అన్నట్టు చూసింది తప్ప ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు భార్గవి. సరే, అసలు మ్యాటర్లోకి వస్తున్నా, నీకు అభికి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. నువ్వెందుకు కంగారుగా క్లాస్లో నుండి బయటకు పరిగెత్తుకొచ్చావో కూడా నాకు తెలీదు. కానీ నాకు తెలిసింది మాత్రం ఒక్కటే, అది మా అభికి నువ్వంటే చాలా ఇష్టం. మా ఇద్దరికీ పరిచయమైన రెండు సంవత్సరాల్లో ఇప్పటి వరకు వాడు వేరే అమ్మాయితో పనిగట్టుకుని మాట్లాడడం కూడా నేను చూడలేదు. ఎంతమంది అమ్మాయిలు వాడితో స్నేహం కోసం వెంపర్లాడుతున్నా ఏ ఒక్కరిని పట్టించుకోలేదు. కానీ ఫర్ the first time వాడిలో చేంజెస్ చూశాను. అది కూడా వాడు నిన్ను చూశాకనే. అలాగని వాడు అందరితో ఇలా ఉంటుందని కాదు, వాడికి వాడి మనసుకి నచ్చిన మొదటి వ్యక్తివి నువ్వే. వాడి మనస్తత్వాన్ని బట్టి వాడికి నచ్చే చివరి వ్యక్తివి కూడా నువ్వే అవుతావు.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అనే కదా నీ ఆలోచన. ఎందుకంటే నిన్ను చూస్తుంటే నువ్వు వాడి మీద కోపంగా ఉన్నావనిపిస్తుంది. అది వాడు నీతో చేస్తున్న అల్లరి వల్ల వచ్చిన కోపం అయితే పర్వాలేదు, కానీ నువ్వు వాడి మీద ద్వేషం పెంచుకోవడం నాకు ఇష్టం లేదు. నిన్ను నా సొంత చెల్లిగా ఫీల్ అయి చెప్తున్నాను. వాడంత మంచి లైఫ్ పార్ట్నర్ ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దొరకడు. సో నీకు కావలసినంత టైం తీసుకో, కానీ రైట్ డిసిషన్ తీసుకో అని చెప్పి అక్కడే ఆటో ఆపించుకొని వెంటనే దిగిపోయాడు రాజు. అసలు తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చెప్పాలనుకున్నంత వరకు చెప్పేసి వెళ్ళిపోతున్న అతని వైపు ఆశ్చర్యంగా చూసింది భార్గవి. హా, ఆ సీనియర్స్ అంత పిచ్చోళ్లాగా ఉన్నారు. ఎంతసేపు వాళ్ళు చెప్పాలి అనుకున్నది చెప్పడం, లేదంటే చెయ్యాలి అనుకున్నది చేయడం తప్ప ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరా? ఇందాక ఆ జెండా బొంగు కూడా అలాగే చెప్పా పెట్టకుండా కిస్ చేశాడు అనుకుంటూ అభినవ్ కిస్ చేసిన చెంప మీద చేత్తో తడుముకుంది భార్గవి. ట్రాఫిక్ని దాటుకుంటూ ఆటో వెళ్తుంటే మెల్లగా వాతావరణంలో మార్పులు వచ్చి చిన్న తువ్వర్లు పడడం మొదలైంది. తొలకరి జల్లుకు పరవశించిన మట్టి వాసన గాలిలో వచ్చి తనని చేరుతుంటే ఇందాక అభినవ్ ముద్దిచ్చినప్పటి అతని స్పర్శ గుర్తొచ్చింది భార్గవికి. రాజు మాట్లాడిన మాటల ప్రభావం భార్గవి మీద పడిందో లేదో తెలియదు కానీ మొదటి పరిచయంలోనే అతను తనని చూసి మెస్మరైజ్ అవ్వడం, మొన్న మూవీకి వెళ్ళిన రోజు తనని తాను మర్చిపోయి మరీ భార్గవి కోసం సినిమాకి రావడం, ఇంకా ఇవాళ జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కళ్ళ ముందు నువ్వు తిడుతుంటే అప్రయత్నంగా భార్గవి పెదాల మీదకు సిగ్గుతో కూడిన అందమైన చిరునవ్వు వచ్చి చేరింది. ఇంతలో ఆటో హాస్టల్ ముందు చిన్న జర్కిస్తూ ఆగడంతో ఈ లోకంలోకి వచ్చి ఆటో వాడికి డబ్బులు ఇవ్వకుండానే అభినవ్ జ్ఞాపకాల్లో మునిగిపోయి ఆటో ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళింది భార్గవి. ఓ అక్కో, డబ్బిచ్చి వెళ్ళు అని పిలుస్తున్నా కాదు అరుస్తున్న ఆటోవాడి కేకలు కూడా పట్టించుకోకుండా వెళ్తున్న భార్గవిని గమనించింది కీర్తి. ఆమె కూడా కొద్దిసేపటి ముందే కాలేజ్ బస్ దిగింది. కానీ భార్గవిని ల్యాబ్లో ఒక్కదాన్ని వదిలేసి వచ్చినందుకు గిల్టీగా అనిపించడంతో భార్గవి కోసం ఎదురు చూస్తూ హాస్టల్ ఎంట్రన్స్లో దగ్గరే ఆగిపోయింది కీర్తి. ఇక ఇప్పుడు కూడా భార్గవి పరధ్యానంగా ఉండడం గమనించి తానే వెళ్ళి ఆటోవాడికి డబ్బులు ఇచ్చేసి, హే భార్గవి ఆగవే, అసలేం జరిగింది?
సీనియర్ ఏమన్నాడు? నీతో ఏమన్నా మాట్లాడా అని వరుస పెట్టి ప్రశ్నలు వేసింది కీర్తి. అలా అడుగుతూనే ఆమె భార్గవిని భుజం మీద కొట్టడంతో తీరుకున్న భార్గవి తన ఫ్రెండ్ వైపు చిరుకోపంగా చూస్తూ, ఏంటే నీ బాధ అని చికాకుగా అడిగింది. నా బాధ కాదు, ముందు నీ బాధ ఏంటో చెప్పు. ఆటోవాడికి కూడా డబ్బులు ఇవ్వకుండా వచ్చేశావు, అంత దీర్ఘ ఆలోచనలు ఏంటో తమరికి అని వెటకారంగా అడిగింది కీర్తి. అదా అది అంటూ నీళ్లు నవ్వుతూ ఉండిపోయింది భార్గవి. మ్యాటర్ ఏంటంటే సమాధానం చెప్పకుండా ఏంటి నీ తడబాటు, సీనియర్ ఏమన్నాడు అని మళ్ళీ అసహనంగా ప్రశ్నించింది కీర్తి. సీనియర్ అన్న మాట వినగానే అప్రయత్నంగా భార్గవి చెయ్యి తన చెంప మీదకి వెళ్ళిపోయింది. అదే సమయంలో ఆమె కళ్ళలో ఏదో తెలియని సిగ్గు లాంటి ఎరుపు చారలు చూసి, హలో పాప, ఏమన్నాడంటే బుగ్గ మీద చేయి పెట్టుకుంటున్నావేంటే, కొంపతీసి సీనియర్ నిన్ను అక్కడ నీకు కిస్ చేయలేదు కదా అని అనుమానంగా చూసింది కీర్తి. ఆటోలో వచ్చిన భార్గవితో మాట్లాడుతూ, సీనియర్ నిన్ను కిస్ చేశారా అని సరదాగా అడుగుతున్న కీర్తి మాటలకు ఉలిక్కిపడింది భార్గవి. ఆ రియాక్షన్ చూసి తను ఏదో ఊరికే అలా అడిగింది, నిజంగానే జరిగిందని అర్థమై ఈసారి ఆశ్చర్యంతో నోరు తెరవడం కీర్తి వంతైంది. ఏంటే అలా కంగారు పడుతున్నావు, నిజంగానే కిస్ చేశాడా అని షాకింగ్గా అడుగుతున్న కీర్తి భుజం మీద గట్టిగా ఒకటి పీకి, నోరు మూసుకోవే దున్నపోతు దున్నపోతు మోహందానా, నన్ను ఒక్కదాన్ని వదిలేసి వచ్చిందే కాక డైలాగ్స్ కొడుతున్నావా ఇప్పుడు అని చిరుకోపంగా చూస్తూ ఆమె నుండి తప్పించుకోవడానికి ఫాస్ట్గా తన రూమ్కి పరిగెత్తింది భార్గవి. ఒసే ఆగవే, నన్ను ఇంకో నాలుగు తన్నినా పర్వాలేదు కానీ ముందు మ్యాటర్ చెప్పవే, లేకపోతే సస్పెన్స్ తట్టుకోలేక రాత్రికి నిద్ర కూడా పోలేను అని అరుస్తూ భార్గవి వెంట పరిగెత్తింది కీర్తి. బట్ ఆమె రూమ్ దగ్గరికి చేరుకునే లోపే టక్కున డోర్ వేసేసుకుంది భార్గవి. ప్లీజ్ భార్గవి, నన్ను ఇలా టెన్షన్తో చంపకుండా కాస్త విషయం చెప్పవే అని బయట నుంచి తలుపుని దబాదబా బాదుతూ బ్రతిమాల సాగింది కీర్తి. కానీ లోపల ఉన్న భార్గవి మాత్రం అవేమీ వినిపించుకునే స్థితిలో లేదు. ఆమె మైండ్ మొత్తం అభినవ్తో జరిగిన ఇన్సిడెంట్ చుట్టూ ఇంకా రాజు చెప్పిన మాటల చుట్టూనే తిరుగుతుంటే మళ్ళీ తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడుతూ చెంప మీద చేయి పెట్టుకుంది భార్గవి.
మళ్ళీ అంతలోనే తేరుకొని, ఇదేంటి నేను ఇలా అయిపోతున్నాను, అతనెవరో ఎలాంటివాడో తెలీదు, ముఖ పరిచయం తప్ప కనీసం కొన్నాళ్ళు అతనితో ట్రావెల్ చేసింది కూడా లేదు. అలాంటిది జస్ట్ ఒక్క ముద్దుకి ఎంత డిస్టర్బ్ అయ్యానా? నో, నేను ఒప్పుకోను. నేను డిస్టర్బ్ కావడం కాదు, రేపటి నుంచి నిన్ను డిస్టర్బ్ చేసి నీ ఒరిజినాలిటీని బయటికి తీసుకొచ్చేస్తాను, కాస్కో సీనియర్ అనుకుంటూ మనసులోని అభినవ్కి ఛాలెంజ్ విసిరింది భార్గవి. భార్గవి ఇలా అభినవ్ ఆలోచనలో మునిగిపోయి ఉండగా బయట డోర్ కొడుతూ ఉన్న కీర్తి తన తింగరి చేష్టల వల్ల డైరెక్ట్గా హాస్టల్ వార్డెన్ దగ్గర బుక్ అయింది. What are you doing here? ఇదేమైనా పశువుల సంత అనుకున్నావా? డోర్ని అలా బ్రేక్ చేస్తున్నావు ఎందుకు అని సీరియస్గా అడుగుతున్న వార్డెన్ని చూడగానే కీర్తి గుండె గతుక్కుమంది. నా రూమ్మేట్ ఇప్పుడే లోపలికి వెళ్ళింది మేడం, నేను వచ్చేలోపు డోర్ వేసుకుంది అందుకే అంటూ ఇంకేం చెప్పాలో అర్థం కాక తలగోక్కుంది కీర్తి. హా, అందుకని ఇలా నాన్సెన్స్ చేస్తావా? మేబీ తను వాష్రూమ్కి వెళ్ళుండొచ్చు కదా. అసలు నీతో ఇలా కాదు, కమ్ టు my room అని సీరియస్గా ఒక ఆర్డర్ పాస్ చేసి ముందుకు వెళ్ళింది వార్డెన్. ఆ రోజు నిజంగానే కీర్తి వార్డెన్ దగ్గర భలే అయ్యింది. ఎందుకంటే ఆ వార్డు నేరుగా తన రూమ్కి ఏమీ వెళ్ళలేదు. హాస్టల్లో ఉన్న అన్ని రూమ్స్ దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ ఎక్కడైనా డౌట్ వస్తే ఆ రూమ్స్ని చెకింగ్ చేస్తూ సుమారు రెండు గంటలు రౌండ్స్ వేశాక డిన్నర్ టైంకి నేరుగా మెస్సుకి వెళ్ళింది వార్డెన్. అయితే కొంతమంది స్టూడెంట్స్ హాస్టల్ రూమ్లో కెటిల్స్ ఇంకా ఎలక్ట్రికల్ స్టవ్స్ సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఇవాళ వార్డెన్ సడన్ విజిట్లో దొరికిపోయారు. వార్డెన్ ఆ వస్తువులన్నిటినీ అసిస్టెంట్ ద్వారా స్టోర్ రూమ్లో పెట్టించి లాక్ చేసేసింది. దాంతో ఆ వస్తువుని కోల్పోయిన వాళ్ళందరికీ కూడా వార్డెన్ అలా రావడానికి కారణం కీర్తి అని, కొందరు ఇంకా చెప్పాలంటే కావాలని కీర్తినే వాళ్ళని ఇరికించడానికి వార్డెన్ని వార్డెన్ని తీసుకొచ్చిందని ఇంకొకరు కీర్తి మీద మనసులో ద్వేషం పెంచేసుకొని ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెప్తాం నీ సంగతి అన్నట్టు కోపంగా చూశారు. వాళ్ళ చూపులు మీనింగ్ అర్థమవుతున్నా కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఇరుక్కుపోయింది కీర్తి. మెస్లో డిన్నర్ చేశాక ఆ రాత్రికి కూడా కీర్తి వార్డెన్ తోటే ఉండిపోవాల్సి పరిస్థితి ఏర్పడింది. ఒక అసిస్టెంట్ లాగా రాత్రంతా కీర్తి వార్డెన్కి సేవలు చేస్తూ గడుపుతున్న సమయంలో అభినవ్ వాళ్ళ ఇంట్లో వైష్ణవి చేత chicken biryani, prawns fry, paneer butter masala ఇలా రకరకాల వంటలు చేయించుకొని కడుపు నిండా సుష్టిగా భోంచేస్తూ కబుర్లలో పడ్డాడు అభినవ్, రాజు, నవీన్. ఇవాల్టి వాళ్ళ డిస్కషన్లోని మెయిన్ పాయింట్ అభినవ్ వెతుకుతున్న సత్యభామ మరెవరో కాదు, వాళ్ళ జూనియర్ భార్గవి అని. దాని గురించి వైష్ణవి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి తనకు కొడుకు చేస్తున్న ఘనకార్యాలన్నీ రాజు ఇంకా నవీన్ చెప్తుంటే తెగ మురిసికుపోతూ, నా కొడుక్కి దిష్టి పెట్టకండిరా అని వాళ్ళ మాటల్ని మధ్యలోనే కట్ చేసింది. సరే ఆంటీ, మేము మీ కొడుకు కొండకి దిష్టి పెట్టము, మునగ చెట్టు ఎక్కించము, కానీ అసలు ఇవాళ ల్యాబ్లో నుండి స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయాక ఏం జరిగిందో చెప్పమనండి. సాయంత్రం నుండి క్యూరియాసిటీగా తట్టుకోలేక చచ్చిపోతున్నా ఇక్కడ అని చేతులతో తల నొక్కుకుంటూ అడిగాడు రాజు. ఏంట్రా నువ్వనేది, నాకు అర్థం కావడం లేదు. అంటే నువ్వు చెప్తుంది క్లాస్ మొత్తాన్ని బయటికి పంపించేసి మన అభి ఇంకా జూనియర్ మాత్రమే ల్యాబ్లో ఉన్నారా? అది వింత వింత ఎక్స్ప్రెషన్ పలికిస్తూ కుతూహలంగా అడిగాడు నవీన్. ఆ మాటలు వైష్ణవికి కూడా క్యూరియాసిటీగా అనిపించడంతో వాళ్ళ వైపు చూసింది. ఆ మాట నన్నెందుకు అడుగుతున్నావు, కానీ అసలు వీడా పిల్లతో ఏం మాట్లాడాడు? ల్యాబ్లో నుండి బయటకు వచ్చాక నేను ఆ అమ్మాయిని చూశాను. సిగ్గుపడుతుంది, కోపంగా ఉంది, టెన్షన్ పడుతుంది. అసలు మ్యాటర్ ఏంటో అర్థమైతే కదా. ఎదవా, స్టూడెంట్స్ అందరినీ పంపిస్తూ నన్ను కూడా బెదిరించి బయటకు గెంటేశాడు అని బుంగమూతి పెట్టుకొని అభినవ్ వైపు కోపంగా చూశాడు రాజు. ల్యాబ్లో ఏం జరిగిందో చెప్పమని రాజు నిలదీస్తుంటే వైష్ణవి కూడా క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకొని తన వైపు చూడ్డం గమనించాడు అభినవ్. ఇంకొక క్షణం రాజు నోరు కట్టేయకుండా ఊరుకుంటే వాడు కొంపలు ముంచేటట్టున్నాడు అనుకొని, ల్యాబ్లో ఏం జరుగుతుందిరా, ఏం జరుగుతుంది? తనేమో సిన్సియర్గా కంప్యూటర్ మీద కుస్తీలు పట్టింది, నేను తనని చూస్తూ కూర్చున్నానంతే, అంతకు మించి ఇంకేం లేదు అని దబాయించాడు అభినవ్. అబ్బా నిజమా? మరీ అంత సిన్సియర్గా ప్రాక్టీస్ చేసుకుంటున్న పాప బయటికి ఎందుకు పరిగెత్తుకుంటొచ్చింది అంటూ ఇంకో ప్రశ్నతో దాడి చేశాడు రాజు. అవునరా చెప్పు అన్నట్టు చూశాడు నవీన్. ఈ దొంగ సచ్చినోడు మళ్ళీ నన్ను ఇరికించేశాడు, అర్జెంటుగా వీడిని నా సత్యభామకి బాడీగార్డ్గా మార్చేయాలి అని మనసులో తిట్టుకొని పైకి మాత్రం ఆ విషయం నన్ను కాదు తననే అడుక్కోపో అనేసి ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు అభినవ్. తప్పించుకున్నాడు వీడు, మళ్ళీ తప్పించుకున్నాడు అంటూ అభినవ్ వెళ్ళిన వైపు కోపంగా చూశాడు రాజు.
అయితే వైష్ణవి మాత్రం ఏదో అర్థమైనట్టు ముసిముసిగా నవ్వుకుంది. ఏంటంటీ వాడు మ్యాటర్ చెప్పకుండా అలా వెళ్ళిపోతుంటే ఆపకుండా నవ్వుకుంటున్నారు అని అలకగా అడిగాడు రాజు. అలా అడుగుతున్నప్పుడు అతని ఇన్నోసెంట్ ఫేస్ చూసి వైష్ణవికి కూడా ముచ్చటగా అనిపించడంతో అతని తల నిమిరి, నీ దగ్గరే చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాడంటే ఏదో కొంటి పని చేసి ఉంటాడని నీకు ఈ పాటికి అర్థమై ఉండాలి కదా రాజు అని అడిగింది వైష్ణవి. అవునాంటీ, నేను ఈ యాంగిల్లో ఆలోచించలా అంటూ ఆశ్చర్యంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు రాజు. నువ్వెందుకు ఆలోచిస్తావురా, అది బుర్రున్న వాళ్ళు చేసే పని కదా అనేసి తుర్రును పారిపోయాడు నవీన్. అంటే నాకు బుర్ర లేదా, రేయ్ ఆగురా నీ పని చెప్తా అంటూ అతన్ని పట్టుకోవడానికి పరిగెత్తాడు రాజు. ఆ ముగ్గురి అల్లరితో ఇల్లంతా అలా సందడిగా ఉంటే వాళ్ళందరి వల్ల ఒంటరితనం అనే ఆలోచన మర్చిపోయిన వైష్ణవి మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ, ఈ ఇంట్లో అడుగు పెట్టక ముందే నా మనసులో ఇంత సంతోషాన్ని నింపావు, thanks Bhargavi అనుకుంది. రాత్రంతా తన రూమ్మేట్ కీర్తి మళ్ళీ రూమ్కి రాలేదు అని ఆలోచన కూడా లేకుండా కొత్తగా పరవళ్లు తొక్కుతున్న హృదయాన్ని అదుపు చేసుకునే పనిలో మునిగిపోయింది భార్గవి. తెల్లవారుజామున ఎప్పుడో నాలుగు గంటలకు టపాటపామని రూమ్ డోర్ బాదుతున్న సౌండ్ రావడంతో నిద్రలోని బద్ధకంగా కదులుతూ, ఒసే కీర్తి ఎవరో చూడవే అంది భార్గవి. రెండు నిమిషాలు గడిచినా కీర్తి నుండి రెస్పాన్స్ రాలేదు. కానీ రూమ్ డోర్ మాత్రం బద్దలు కొట్టేటట్టు బాదుతూ ఉండడంతో ఇక చివరకు అసహనంగా తనే డోర్ తీయడానికి లేచింది భార్గవి. రూమ్లో తన పక్కనే ఉండాల్సిన కీర్తి కనిపించకపోవడంతో ఈ టైంలో ఈ రాక్షసి ఎక్కడికి పోయింది అనుకుంటూనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎర్ ఎదురుగా నిద్రలేక ఎర్రగా వాచిపోయిన కళ్ళతో ఎన్నో రోజులుగా తిండి లేనట్టు నీరసంగా కనిపించిన కీర్తిని చూడగానే ఆశ్చర్యపోతూ, ఏంటి కీర్తి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు, అసలు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని కంగారుగా అడిగింది భార్గవి. అంతే, ఆమె చూపించిన కన్సర్న్ కూడా కీర్తికి వెటకారంలా అనిపించడంతో, ఒసే రాక్షసి, దెయ్యం, భూతం, పిశాచి, రాత్రి నుంచి నేను ఈ రూమ్లో ఉన్నానా? ఏదో పెద్ద ఇప్పుడే సరదాగా బయటికెళ్ళి వస్తున్నట్టు అడుగుతున్నావే అని గయ్యన లేచింది కీర్తి. ఏంటి రాత్రంతా రూమ్కి రాలేదా, ఎందుకని అంటూ కీర్తి ఫీలింగ్స్ కూడా పట్టించుకోకుండా మరో తింగర్ ప్రశ్న వేసింది భార్గవి. నీకు దండం పెడతానే, నీది బుర్ర మూసినదా? చలిలో వణికిపోతున్న నన్ను ఈ చలిలోని నీ ప్రశ్నలు తట్టుకోలేక చావమంటావా?
లేకుంటే రూమ్లోకి రానిస్తావా అని ఏడుపు మొహం వేసుకుని దండం పెడుతూ అడిగింది కీర్తి. సరేరా, నేనేమీ నీకు అడ్డుపడలేదు కదా అంటూ వాకిలి నుండి పక్కకు జరిగి కీర్తి గదిలోకి రాగానే డోర్ క్లోజ్ చేసేసి, ఇప్పుడు చెప్పవే, నైట్ అంతా ఎక్కడికి వెళ్ళావు అని సీరియస్గా అడిగింది భార్గవి. ఒసే పుచ్చుమొహందానా, అసలు నిన్న ఈవినింగ్ నువ్వు నన్ను రూమ్లోకి రానిచ్చావా అని అంతకంటే సీరియస్గా అడిగింది కీర్తి. ఆ మాటకు భార్గవి ఒక్క క్షణం ఆలోచించి, ఏమోనే గుర్తులేదు అని సింపుల్గా చెప్పేసింది. ఏంటి ఈ మధ్య సైకోలా తయారవుతున్నావు, సీనియర్కి నీకు మధ్య ఏం జరిగింది అని అడిగిన పాపానికి నన్ను బయట వదిలేసి రూమ్లోకి వచ్చి లాక్ చేసుకొని నన్ను వార్డెన్ దగ్గర ఇరికించి అని ఐదు క్షణాల పాటు గట్టిగా కా ఖాళీ పించి వదులుతూ ఏడుపురాకం అందుకొని, నీకు తెలుసానే రాత్రి ఆ వార్డెన్ నా చేత అడ్డమైన చాకరీ చేయించుకుంది, సీనియర్స్ దగ్గర నన్ను బుక్ చేసింది, నైట్ తిండి లేదు, రాత్రంతా నిద్ర లేదు, పైగా రేపటి నుండి కాలేజ్కి ఎలా వెళ్ళాలో అని భయం పట్టుకుంది అని ఏడుస్తూనే మంచం మీద కూలబడింది కీర్తి. అప్పటికి కూడా భార్గవికి ఆమెను సముదాయించాలని థాట్ రాలేదు. సీనియర్ అన్న టాపిక్ రాగానే అభినవ్ చేసిన పని గుర్తొచ్చి మనసు గతి తప్పుతుంటే కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ, ఏంటి ఇంత జరిగిందా అని కీర్తికి ఇన్నోసెంట్ ఆఫ్ ఇండియా లా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది భార్గవి. అంతే, పుండు మీద కారం చల్లినట్టు ఇంతెత్తున ఎగిరిపడుతూ, ఏమో దుర్మార్గురాలా, అసలు నైట్ నేను నీ పక్కన లేనని కూడా గుర్తులేనంతగా ఏం ఆలోచిస్తున్నావే? ఇవాల్టి ఎఫెక్ట్కి సీనియర్స్ రేప్ రేపు ఎప్పుడైనా నన్ను ఏమైనా చేసినా ఆహా అలా జరిగిందా అని వింత ఎక్స్ప్రెషన్ ఇవ్వడం తప్ప కనీసం నా మీద కన్సర్న్ చూపించావు కదా, అసలు ఇదంతా నీ వల్లే, నేనే అంటూ కోపంగా వెళ్ళి భార్గవి పీక పట్టుకుంది కీర్తి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.